నులిపురుగులు తీసుకునే ఆహారంతో పాటు పేగుల్లోకి ప్రవేశించి రక్తంలోకి చేరాల్సిన పోషకాలను అవి పీల్చుకోవడంతో చిన్నారులు రోగాల పాలవుతారు. పిల్లల్లో సాధారణంగా మూడు రకాల నులిపురుగులు కనబడతాయి. ఏలికపాములు, నులిపురుగులు, కొంకి పురుగులు. ఈ నులిపురుగులు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల, బహిరంగ మల విసర్జన చేయటం వల్ల వేగంగా అభివృద్ధి చెందుతాయి. ఈ గుడ్లు నేలలో లార్వాలుగా వృద్ధి చెందుతాయి. మిగతా పిల్లలు ఈ గుడ్లను ఆహారం ద్వారా లేదంటే మురికి చేతుల ద్వారా లేదా లార్వా చర్మం లోపలికి చొచ్చుకుపోవడం ద్వారా నులిపురుగుల సంక్రమణకు గురవుతారు. నులి
మనం ఒక్కసారి చూసి తెలుసుకుందాం. నులిపురుగుల సంక్రమణ వల్ల పిల్లలు తరచుగా అనారోగ్యం పాలవుతారు. చదువు పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఈ అనారోగ్యం వల్ల స్కూల్కి అలాగే అంగన్వాడీ సెంటర్లకు హాజరు కాలేకపోతారు. పిల్లల్లో నులిపురుగుల నిర్మూలన చాలా సులువైనది మరియు సురక్షితమైనది. ఈ నులిపురుగుల నిర్మూలన వలన పిల్లల్లో రక్తహీనతను నియంత్రించటం, పోషకాల గ్రాహ్యతను పెంచటం, చదువు పట్ల ఏకాగ్రతను, నేర్చుకోగల సామర్థ్యాన్ని పెంచటం, పాఠశాల, అంగన్వాడీ సెంటర్లలో హాజరేటును పెంచటంలో దోహదపడుతుంది. సమాజంలో నులిపురుగుల సంక్రమణ వ్యాప్తిని తగ్గించి నులిపురుగులను నిర్మూలిస్తుంది.
జాతీయ నులిపురుగుల నిర్మూలన దినాన పిల్లలందరికీ ఆల్బెండజాల్ నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్ర అంగన్వాడీ స్కూళ్లలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్బెండజాల్ మాత్ర నులిపురుగుల సంక్రమణను నియంత్రించడంలో సహాయపడుతుంది.
జాతీయ నులిపురుగుల నిర్మూలనా కార్యక్రమం జరుగునప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు.
టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలు డీవార్మింగ్ మొదలయ్యే ముందు వీటి లభ్యతను నిర్ధారించుకోవాలి. తగినన్ని మాత్రలు, శుభ్రమైన తాగునీరు, చెంచాలు, రిజిస్టర్, రిపోర్టింగ్ ఫామ్.
మోతాదు మార్గదర్శకాలు.
ఒకటి నుండి రెండు సంవత్సరాల పిల్లలకు సగం మాత్రను రెండు చెంచాల మధ్య పొడిచేసి నీరు కలిపివ్వాలి. రెండు నుండి మూడు సంవత్సరాల పిల్లలకు పూర్తి మాత్రను రెండు చెంచాల మధ్య పొడిచేసి నీరు కలిపి ఇవ్వాలి.
మూడు నుండి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు పూర్తి మాత్రనిచ్చి బాగా నమిలి మింగి మంచినీరు తాగాలి.
మాత్రను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకెళ్లనివ్వకూడదు. అనారోగ్యంగా ఉన్న పిల్లలకు, ఇతర చికిత్సలు తీసుకుంటున్న పిల్లలకు మాత్రను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం రోజున మందు ఇచ్చేటప్పుడు అటెండెన్స్ రిజిస్టర్లో మాత్ర వేసిన పిల్లల పేర్లు ఎదురుగా ఒక టిక్ పెట్టుకోవాలి.
జాతీయ నులిపురుగుల నిర్మూలనా దినం రోజు అనారోగ్యం లేదా గైర్హాజరీ వల్ల మాత్ర వేయించుకోని పిల్లలకు తిరిగి మాత్ర వేయు రోజున తప్పనిసరిగా వేయించాలి.